రాష్ట్రంలోన కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలు దాటిపోయింది. 11 నెలల్లోనే మనం చూసినాం విద్యుత్ ఛార్జీలు ఎంత పెంచినారో మేము చెప్పినక్కర్లేదు, ప్రజలకే తెలుసు. ఎందుకంటే 200 వచ్చేది ఇప్పుడు 10,000 వస్తుందంట. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా గానీ ఛార్జీలు, కరెంట్ ఛార్జీల మీదే వస్తాడు. ఆయనేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ్ముళ్ళు, నేను అధికారంలోకి వస్తే ఎక్కడ కానీ ఒక్క రూపాయి కానీ పెంచను, ఉన్నిని ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి ఎన్నో సందర్భాలు, ఎన్నో మీటింగ్లు చూసినాము. ప్రతి మీటింగ్ లోనే చెప్పినాడు ఆయన. అలాంటిది ఈ రోజు ఛార్జీలు పెంపుతో దాదాపుగా మన రాష్ట్రంలో ప్రజల మీద 15,485 కోట్ల ఇంతకుముందు భారం పడింది. అయినా అది భరిస్తున్నారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెకీ కంపెనీతోన 2.49 పైసలతోన, అదే వాళ్ళే వచ్చి, ఆ కంపెనీ వాళ్ళే వచ్చి, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఆయన సొంతంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చి సెకీ కంపెనీతో, అంటే వీళ్ళు మేము ఈ రేటుకి ఇస్తాం అని ఆ కంపెనీ వాళ్ళు వచ్చి మన రాష్ట్రానికి 2.49 పైసలతోన 25 సంవత్సరాలు ఒప్పందం కుదుర్చుకున్నారు. దాదాపు 7,000 యూనిట్లేమో. అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము, ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే లేని కంపెనీ పేర్లు పెట్టి ఒక కంపెనీతో, యాక్సిస్ కంపెనీతోన 4.60 పైసలతోన ఈరోజు విద్యుత్ కొనుగోలు చేసినారు. ఇప్పుడు 2.49 పైసలు ఎక్కడ, 4.60 పైసలు ఎక్కువ, 2.49 పైసలు ఎక్కువ. 2.49 పైసలనేమో ఈ పచ్చ మీడియా, పచ్చ పత్రికలు మనం చూసినాం. సెకి ఒప్పందంతో మనం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి లాలూచిపడి 11,000 కోట్లు, 1,100 కోట్లేమో లంచం తినాడు అనే విధంగా అమెరికా నుంచి అమెరికా వాళ్ళే అరెస్ట్ చేస్తారని 2 డబ్బా కొట్టి ఈరోజు 2.49 పైసలు ఆయన ఒప్పందం తీసుకుంటే, ఈరోజు 4.60 పైసలతో మీరు ఒప్పందం తీసుకొని ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా ఎవరు అరెస్ట్ చేయాలా? ఎవరు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు ప్రజలు అరెస్ట్ చేయాలా? ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు ఏమనుకున్నారు? ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకున్నారు మీరు. 5 కోట్ల జనాభా, మీరు చేసే ప్రతి వ్యక్తి విషయం, మీ దందాలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మేము కదా మేమే ఆడింది ఆట పాడింది పాట అనుకోకుండా అట్లా. ఎందుకంటే మీకు మీడియాలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, మీరు చెప్పిందే శాశ్వతం అనుకోద్దండి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ప్రతి విషయము మీ మీడియాను చూడట్లేదు, ఇప్పుడు మీ పత్రికను చూడట్లేదు, ప్రతి విషయము సోషల్ మీడియాలో చూస్తున్నారు. మీరు ఏమేమి దందాలు చేస్తున్నారు చూస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా నిలబెట్టే రోజు ఖచ్చితంగా వస్తారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు చాలా, మన ఆంధ్ర ప్రజలు చాలా ముందడుగులో ఉన్నారు. అన్ని రాష్ట్రాల కింద మన ప్రజలు చాలా ముందడుగులో ఉన్నారు. కాబట్టి మీరు ఆ యాక్సిస్ కంపెనీతో 4.60 పైసలు ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసి దాదాపుగా మీరు ఆ 4 రూపాయలు మీకు వస్తే దాదాపు 11,000 కోట్లు మీరు లంచం తీసుకున్నారనే విధంగా ఖచ్చితంగా ప్రజలే అంటున్నారు. కాబట్టి మీరు వెనకనే దాన్ని రద్దు చేసి 249 రూపాయలు ఎక్కువ, ఆ 249 రూపాయలు వాళ్ళకైతే వాళ్ళు గ్రిడ్డే తీసుకున్నట్లు వాళ్ళకి బంద్ చేసి మీరు వచ్చినాక 4 రూపాయలతో ఇది ప్రజల మీద, ఎందుకంటే చూసినాం బహిరాబాద్ అంతా చూసినాముగా మీరు అట్లే ఇప్పుడు అలాగే ప్రజల మీద కానీ గుర్రాలతో తొక్కిచ్చే పద్ధతి వస్తుంది. ఎందుకంటే ప్రజలు వేలకు వేలు కట్టలేక చస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది జనాలు గోడు పోసుకుంటున్నారు. నువ్వేం ఫస్ట్ ఏమో అధికారం రాకముందేమో అసలు రూపాయి కానీ పెంచనని చెప్పి ఈ రోజు మొన్న డిసెంబర్ నెలకి ముందే నవంబర్ నెలలో పెంచినావు. ఈ రోజేమో మన యాక్సిస్ సంస్థను 4 రూపాయలతో ఒప్పందం కుదుర్చుకొని మీరు దోపిడీ చేస్తున్నారు రాష్ట్రాన్ని. ఎందుకంటే ఇప్పటికే ఒక్క పథకంగా లేదు మీరు దాదాపుగా 1,50,000 కోట్లు ప్రజల మీద భారం మోపినావు. మీరు అమరావతి అమరావతి అంటున్నారు కానీ ఇక్కడ ప్రజలు గోడు వినపట్టలేదు. మా రాయలసీమ ప్రజలు, మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలోన నువ్వు అమరావతి ఉంటున్నావు, అమరావతిలో పైసా బాధ పెట్టినా కానీ మా రోడ్లు చూస్తున్నాయి మీరు. ఇక్కడుండే మంత్రులకు చెప్తున్నాము, ప్రజాప్రతినిధులకు మీకు చెప్తున్నాము. ఒక ధనాపు నుంచి హొలగొందుకు పోవాలంటే 2 గంటలు పడుతుంది, ఉంది 30 కిలోమీటర్లే. మాకోళ్ళు గుంతలు పడినాయి. గత ప్రభుత్వము అది టెండర్ అయిపోయింది, కాల్ఫర్ చేసినారు, అయిపోయింది. ఆ టెండర్ని నేను కాంట్రాక్టర్తో మాట్లాడినాము, అదిగో వర్క్ చేస్తాం, వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. అయినా ఆ టెండర్ రద్దు చేసినా అంటే ఇప్పుడు ఆ రద్దు చేస్తే ఎవరు పని చేసేది? ఆ నరక యాత్ర పడుతున్నారు మా హొలగుంద మా ఉన్న ప్రజలు. మీరు ఆ రోడ్లన్నీ కనపడవు మీకు, ఓన్లీ అమరావతి కనపడుతుంది. మీకు ఒకటే చెప్తున్నాము, మా రాయలసీమ ప్రజలు కానీ చూస్తున్నారు, రాయలసీమ ప్రజలు కానీ మీకు ఓట్లు వేసినారు. ఎందుకంటే మీ సూపర్ 6 చూసి ఒకసారి చూస్తామనే విధంగా వేసినారు కాబట్టి మీరు ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, కరెంటు ఛార్జీలు 4 రూపాయలు రద్దు చేసుకోకుంటే ఉద్యమాలు చేపడతాం, ప్రజలే తీసుకొని పోతాం. మీరు ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా మీ కాలర్ పట్టుకొని ఖచ్చితంగా నిలదీసే రోజులు వస్తున్నాయనే విధంగా మేము ఈరోజు మీకు మనవి చేస్తున్నాం.